Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. మాఘమాసంలో ఎలాంటి దానాలు నిర్వహిస్తే అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మాఘమాసంలో 5 రకాలైనటువంటి దానాలలో ఏ దానం ఇచ్చినా సరే పరమ అద్భుతమైనటువంటి ప్రయోజనాలు కలుగుతాయని పద్మపురాణంలో చెప్పడం జరిగింది. ఆ 5 రకాలైన దానాలు ఏంటంటే అన్నదానం, వస్త్రదానం, గోదానం, తిలదానం, శయ్యాదానం. ఈ 5 దానాలలో ఏ దానం చేసినా అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయి. అంటే మాఘమాసంలో అన్నదానం చేస్తే చాలా మంచిది. అన్నదానం అంటే పులిహోర ప్యాకెట్లు కానీ పెరుగన్నం ప్యాకెట్లు కానీ పేదవాళ్ళకి, లేకపోతే పని చేసుకునే వాళ్ళకి, ఆకలితో ఉన్న వాళ్ళకి దానం ఇవ్వండి. రెండోది వస్త్రదానం. అంటే ఏవైనా సరే వస్త్రాలు చలితో ఉన్న వాళ్ళకి కానీ ఎక్కడైనా లేని వాళ్ళకు వస్త్రాలు దానం ఇస్తే చాలా మంచిది. ఆ తర్వాత మూడోది గోదానం. గోదానం అంటే గోవునే దానం చేయాల్సిన అవసరం లేదు. గోవు బొమ్మ దానం ఇచ్చుకోవచ్చు, గోవు ఫోటో దానం ఇచ్చుకోవచ్చు. ఈ గోదానంలో కూడా అనేక రకాలైన గోదానాలు ఉన్నాయి. ఘృత గోదానం, గుడ గోదానం, శాలిధాన్య గోదానం అని ఉన్నాయి. అంటే అర్థం ఏంటంటే గుడ గోదానం అంటే బెల్లాన్ని ఆవు ఆకారంలో ఒక పాత్రలో పోసి దాన్ని దానం ఇస్తే గుడ గోదానం అంటారు. ఘృత గోదానం అంటే ఆవు నెయ్యి ఒక పాత్రలో ఆవు ఆకారం వచ్చేలాగా చేసి దాన్ని దానం ఇస్తే ఘృత గోదానం అంటారు. శాలిధాన్య గోదానం అంటే వడ్లు తీసుకుని ఆ వడ్లు ఆవు ఆకారంలో పెట్టి వాటిని దానం ఇస్తే శాలిధాన్య గోదానం అంటారు. ఇలా ఎలాంటి గోదానమైనా ఇవ్వచ్చు. అంటే ఆ పదార్థాన్ని ఆవు ఆకారంలో పెట్టి దానం ఇవ్వచ్చు, లేదా ఆవు ఫోటో కానీ ఆవు బొమ్మ కానీ దానం ఇవ్వచ్చు. ఇది మూడో దానం. ఆ తర్వాత నాలుగోది శయ్యాదానం. శయ్యాదానం అంటే మంచం దానం ఇవ్వటం. మాఘమాసంలో శయ్యాదానం చేస్తే దాంపత్య వియోగం ఉండదని పద్మపురాణంలో చెప్పారు. చాలామందికి ఏమవుతుందంటే భర్త చనిపోయిన అనేక సంవత్సరాల తర్వాత భార్య చనిపోతుంది, భార్య చనిపోయిన అనేక సంవత్సరాల తర్వాత భర్త చనిపోతాడు. అంటే భార్యాభర్తలకి ఒకరి మరణానికి ఇంకొక మరణానికి ఎక్కువ కాలం గ్యాప్ వస్తుంది. దానివల్ల చాలా బాధపడతారు. అలా కాకుండా భార్యాభర్తల మధ్య ఎడబాటు లేకుండా దాదాపుగా భార్యాభర్తలు ఇద్దరూ దగ్గర దగ్గరగా శరీరాన్ని విడిచిపెట్టి దూరం లేకుండా చేసే గొప్ప దానం శయ్యాదానం. అలాగే చాలామంది దంపతులు ఈ రోజుల్లో విడిపోతున్నారు. చిన్న కారణాలకే భార్యాభర్తల మధ్య గొడవలు వచ్చి విడిపోతున్నారు. అలా విడిపోకుండా జీవితాంతం భార్యాభర్తలు కలిసి ఉండటానికి, అలాగే మరణం కూడా ఎక్కువ దూరం లేకుండా దాదాపుగా వాళ్ళని వరించటానికి శయ్యాదానం, మాఘమాసంలో మంచం దానం ఇస్తే అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. ఇక ఆఖరి దానం చాలా గొప్ప దానం, తిలదానం.
ఈ తిలదానం గొప్పతనం గురించి పద్మపురాణంలో ఏం చెప్పారంటే, ముష్టిమాత్ర ప్రమాణేన తిలైహి దానం కరోతి యా యావత్ సంఖ్యా తిలా తస్మిన్ తావత్ సాహస్రముచ్యతే స్వర్గే లోకే తస్య వాసః అంటుంది పద్మపురాణం. అంటే అర్థం ఏంటంటే, మాఘమాసంలో ముష్టిమాత్ర ప్రమాణేన తిలైహి దానం కరోతియా, ఒక పిడికెడు నల్ల నువ్వులు ఎవరైతే దానమిస్తారో యావత్ సంఖ్యా తిలా తస్మిన్, ఆ పిడికెడులో ఎన్ని నల్ల నువ్వులు ఉంటాయో తావత్ సాహస్రముచ్యతే స్వర్గే లోకే తస్య వాసః, ఆ నల్ల నువ్వులు ఎన్ని ఉంటాయో అన్ని వేల సంవత్సరాల పాటు పితృదేవతలు ఉన్నత లోకాలకు చేరతారని పద్మపురాణంలో ఉన్న ఈ శ్లోకం మనకు చెప్తుంది. అంటే మీరేం చేయక్కర్లేదు. ఎవరికైనా మాకు జాతకంలో భయంకరమైన పెద్దల దోషాలు ఉన్నాయి, పెద్దల శాపాలు ఉన్నాయి, పెద్దలకు మేము సరిగ్గా చేయలేదు, పెద్దల అనుగ్రహం లేదు, అన్ని కష్టాలు పడుతున్నామని భావించేవాళ్ళు మాఘమాసంలో ఒక పిడికెడు నల్ల నువ్వులు ఎవరికైనా దానం ఇవ్వండి. అలా దానం ఇస్తే ఆ పిడికెడు నల్ల నువ్వుల్లో ఎన్ని నువ్వులు ఉంటాయో అన్ని వేల సంవత్సరాల పాటు పితృదేవతలు ఉన్నత లోకాలకు చేరతారు. పితృదోషాలు పితృశాపాలు తొలగిపోతాయి. కాబట్టి అంతటి శక్తి నువ్వుల దానానికి ఉంది. అందుకే మాఘమాసంలో పిడికెడు నల్ల నువ్వులు దానం ఇవ్వండి, అన్ని వేల సంవత్సరాలు ఆ పిడికెళ్ళు ఎన్ని నల్ల నువ్వులు ఉంటాయో అన్ని వేల సంవత్సరాలు పితృదేవతలు ఉన్నత లోకాలకు చేరి మీకున్న పితృదోషాలు పితృశాపాలు పోగొడతారు. మీకు అదృష్టం బాగా కలిసి వస్తుంది. కాబట్టి అన్నదానం, వస్త్రదానం, గోదానం, శయ్యాదానం అంటే మంచం దానం, తిలదానం, నువ్వుల దానం, ఈ 5 దానాల్లో ఏదో ఒక దానం మాఘమాసంలో ఇవ్వండి. అద్భుతమైన ప్రయోజనాలు సిద్ధింపజేసుకోండి. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యే అనేక రకాలైన ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.